ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసారు కదా కబోర్డు. ఇప్పుడు ఆ కబోర్డు మనం చేస్తున్నాం అనమాట. ఆ కబోర్డు చేయడానికి మనం ఈ విధంగా WPVC sheet అనేది తీసుకోవాలి. ఇది 19 mm WPVC sheet, gold company. చూసారు కదా, షీట్ మీద WPVC PVC అని ఉంది. ఈ షీట్తో ఇప్పుడు మనం బాస్కెట్లు ఉన్నాయి.
సింగిల్ స్క్రూలు ఉంటాయి, బ్లాక్ స్క్రూలు.
బాస్కెట్లకు సంబంధించి ముందు బాక్స్ తయారు చేయాలి కాబట్టి బాక్స్కి సంబంధించిన ముక్కలన్నీ కట్ చేసుకున్నాం. ఈ షీట్లో కట్ చేసుకున్నాం. కట్ చేసుకొని ఇప్పుడు బాక్స్ అనేది తయారు చేస్తున్నాం. ఇప్పుడు ఆ బాక్స్ తయారు చేయాలంటే మనం ప్లైవుడ్గా ఉన్నట్లు మేకులు వాడడానికి అవుతూ కంపల్సరీ స్క్రూలు ఉండాలి. చూసారు కదా, స్క్రూతో ఫిట్టింగ్ చేస్తున్నాం. మనం స్క్రూ మిషన్ అన్నది ఈ స్క్రూ లాక్ మిషన్ ఉంటే బెస్ట్ అనమాట. ఎందుకంటే స్క్రూ అన్నది ఓవర్ టైట్ అయిపోదు. మనం స్క్రూ ఎంత టైట్ అవ్వాలనుకుంటున్నామో అంత అడ్జస్ట్మెంట్ పెట్టుకుంటే అక్కడ దాకా లాక్ అయ్యి ఉంటుంది. కాబట్టి ఈ మిషన్ అనేది చాలా బాగుంటుంది. డ్రిల్ మిషన్ ఈ మోడల్ అయితే బాగుంటుంది WPVCకి. ఇప్పుడు ప్రోబండ్ గమ్ము అన్నది రాస్తున్నాను. WPVCకి ప్రోబండ్ వాడాలి, అదే బలంగా పట్టుకుంటుంది. ఇప్పుడు స్క్రూలు అనేవి బిగించేస్తున్నాం. మొత్తం మూడు బాస్కెట్లు ఉన్నాయి, మూడు మోడల్స్. మూడు మోడల్స్కి మూడు బాక్సులు చేస్తాం. మూడు బాక్సులు చేసి ముందు కబోర్డ్లో ఎక్కేసుకున్నాం. చూసారు కదా, మూడు మోడల్స్ ముందు కబోర్డ్లో మనం ఎక్కడ పెట్టాలనుకున్నాం అక్కడ సెట్ చేస్తాం. కబోర్డ్ ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ మనకు ఖాళీ ఎందుకు వచ్చిందంటే మీకు ఒకసారి వెనకాల చూపిస్తాను. వెనకాల చూసారు కదా, సరిపోయింది. పలక తేడా ఉంది, అందువల్ల ఫ్రంట్ తేడా వచ్చింది. ఇలాంటివన్నీ మామూలే. మొత్తం అయిపోయిన తర్వాత అది బాక్స్ లోపల పెట్టేసాక మనం ఫ్రేమ్ కొలత తీసుకొని ఫ్రేమ్ అనేది తయారు చేసుకోవాలి. ఆల్రెడీ ఫ్రేమ్ తయారు చేశాను, చూస్తున్నారు కదా అది ఫ్రేము. ఇప్పుడు ఆ ఫ్రేమ్ అనేది ఫిట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఫ్రేమ్ అనేది మనం పక్కన గోడకి కన్నాలేసి ఫిట్టింగ్ అనేది చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, స్క్రూతో ఫిట్టింగ్ చేస్తున్నాను. ఈ విధంగా మనం లెవెల్ చూసుకొని ఫిట్ చేసుకోవాలి. మీకు ఒకసారి చూపిస్తాను. చూసారు కదా, తూకం గుండుతో నేను లెవెల్ చూసుకొని ఫిట్ చేస్తాను. మీకు చూపించడానికి మళ్ళీ నేను తూకం గుండు అనేది వేస్తున్నాను. చూసారు కదా లెవెల్ ఏ విధంగా ఉందో. ఈ విధంగా లెవెల్గా మనం ఎక్కడికక్కడ చూసుకొని బిగించుకోవాలి. మనం లెవెల్గా బిగించుకున్న డోర్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. తర్వాత ఈ గోడకి ఈ విధంగా ముక్క కడేస్తాం. మీకు ముక్క కట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇలా గోడ ఉన్న దగ్గర ఇలా ముక్కలు వచ్చేస్తాయి. ఇవన్నీ చూసుకొని మనం ఫ్రేమ్ అనేది ఫిట్టింగ్ చేసుకోవాలి. చూసారు కదా, సైడ్ ముక్క కడేసాం. టాప్లో కూడా ముక్క వస్తుంది, అది కూడా కడేస్తాం.
ఈ విధంగా ఫ్రేమ్ మొత్తం రెండు సైడ్లు ఫ్రేమ్ ఫిట్టింగ్ అయిపోయింది. ముక్కలు ఫిట్ చేస్తాం. ఇటు సైడ్ మనకి ప్లైవుడ్ కబోర్డ్ ఉంది, ఆ కబోర్డ్కి సపోర్ట్ చేసి అక్కడ సైడ్ బిగిస్తాం. చూసారు కదా, స్క్రూ ఫిట్టింగ్ మొత్తం అంతా స్క్రూల మీద ఆధారపడి ఉంటుంది. బలంగానే ఉంటుంది, ఏ ప్రాబ్లం ఉండదు. ఇక్కడ సింక్ దగ్గర పాత డోర్ కట్ చేసేస్తాం అర కింద. ఇప్పుడు డోర్లు కటింగ్ అయిపోయాయి అనమాట. డోర్లకు బొందులు కడుతున్నాను. ఈ 35 mm బిట్టు, ఈ బిట్తో మనం హోల్ వేసుకుంటే బొందు అన్నది కరెక్ట్గా ఫిట్టింగ్ అయిపోతుంది. చూసారు కదా, ఫ్రీగా ఇంకా మనం చేతితో నరుక్కుంటే పని ఏమి ఉండదు. బొందులు కట్టడం అయిపోయిన తర్వాత బాస్కెట్లు అన్నది ఫిట్ చేస్తాను. ఇవి రేక్ మోడల్ బాక్స్ టైప్ అనమాట, ఓపెన్ బాక్స్ అనమాట, సాఫ్ట్ క్లోజర్ ఛానల్స్. ఇది ఓస్ టైపు లాంగ్ బాస్కెట్ అనమాట. చూసారు కదా, లాంగ్ బాస్కెట్ ఇది. మనం ఛానల్స్ అన్ని సాఫ్ట్ క్లోజర్స్ వాడము, అంటే బాస్కెట్ అన్న దగ్గర తోయగానే స్ప్రింగ్ అయినా లోపల లాగేసుకుంటుంది. చూసారు కదా, ఇది బాక్స్, ఓపెన్ బాక్స్ మోడల్ అనమాట. రేక్ బాస్కెట్. ఇవి కాస్ట్ ఎక్కువే కానీ చూడడానికి చాలా బాగుంటాయి. బాస్కెట్ అని మన దగ్గర తోయగానే ఈ విధంగా స్ప్రింగ్ అని లోపల లాక్కుంటుంది. చూసారు కదా, మొత్తం ఇటు సైడ్ 3 బాస్కెట్లు వేసాం. అది లాంగ్ బాస్కెట్ అది ఒకటి, దాని పక్కన ఓస్తో 3 బాస్కెట్లు ఉంటాయి. ఇదంతా బాస్కెట్ ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత డోర్లను ఫిట్ చేస్తాం. చూసారు కదా, డోర్లు మొత్తం బిగించిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ ఈ విధంగా వచ్చింది. మీకు చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం సన్మైక్ అన్నది వేయాలి. సన్మైక్ అంటే అది పీవీసీ సన్మైక్ వేయాలి. ఇప్పుడు పీవీసీ సన్మైక్ అన్నది వేయాలంటే ఆ ఎడ్జ్ బెండ్ చేయాలి. ఎడ్జ్ బెండ్ చేస్తేనే వర్క్ అన్నది బాగుంటుంది. ఎడ్జ్ బెండ్ చేయాలంటే ఈ విధంగా వీబిట్ ఉండాలి. వీబిట్తో మనం డోరు షీట్ పైన డోర్ పెట్టుకుని చుట్టూ గీసుకునే విధంగా నాలుగు పక్కల కోసుకొని ఇలా పక్కకి బెండ్ చేస్తే వర్క్ అన్నది బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా బెండ్ చేసుకుంటాం. ఈ మయాన్ని షీట్ అన్నది పెట్టేసుకుంటాం. అదే డోర్ మనం కట్ చేసుకున్న డోర్ పెట్టేసుకొని అంటించుకోవడమే. ఇది ప్రోవన్ గమ్ము రాసుకొని పీవీసీ షీట్కి మొత్తం గమ్ము రాసుకుంటున్నాం. అలాగే డోర్ కూడా గమ్ము రాసుకోవాలి. సైడ్లు చూసారు కదా, ఇవి మామూలు సన్మైకల్లాగా పీసుల కింద కట్ చేసి అంటించేస్తే వర్క్ అన్నది బాగోదు అసలు. ఇలా బెండ్ చేస్తేనే వర్క్ అన్నది నీట్గా వస్తుంది, చూడడానికి బాగుంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, డోర్ కూడా నేను గమ్ము రాసుకుంటున్నాను. గమ్ము రాసుకొని ముందు అక్కడ గమ్ము రాసుకున్నాం కదా, ఈ షీట్ గమ్ము రాసుకున్నాం కదా, ఇది దీని మీద పెట్టుకొని శుభ్రంగా ప్రెస్ చేసి టేప్ వేసుకొని ఒక రోజు అలా పక్కన పెట్టేయడమే, వాడు ఆరిపోతాయి.
అంతే. ఈ విధంగా డోర్ మొత్తం అంటించుకోవాలి. అంటించుకొని మనం పక్కన పెట్టేసుకోవడమే, టేప్ వేసుకొని. ఓకే, మనం లోపల డోర్ల పని అయిపోయింది కదా, బయట లోపల ఫ్రేమ్ కూడా మనం అంటించడం అయిపోయింది. సన్మైక్ అంటించిన తర్వాత ఈ విధంగా బఫింగ్ చేసుకుంటే నీట్గా వస్తుంది. మనం బఫింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా కొట్టుకోవాలి, తేలిగ్గా. గట్టిగా నొక్కితే అక్కడ షార్ట్ కింద వచ్చింది కదా, ఆ విధంగా వచ్చేస్తాయి. మొత్తం బఫింగ్ చేస్తాం. బఫింగ్ చేసిన తర్వాత ఇది అనమాట. చూసారు కదా, మనం జాగ్రత్తగా బఫింగ్ చేయాలి. చూసారు ఇదంతా నీట్గా ఏ విధంగా వచ్చిందో, ఇదంతా ఆ విధంగా నీట్గా ఉంటుంది. బఫింగ్ చేసుకుంటే ఎడ్జెస్ అన్న షార్ప్ ఉండవు, నీట్గా స్మూత్గా వస్తాయి. ఈ విధంగా మొత్తం బఫింగ్ చేసుకున్నాం. మొత్తం బఫింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం డోర్లు అనేది ఫిట్ చేసుకోవడమే. ఒకసారి ఫ్రేమ్ అనేది క్లీన్ చేసి, ఫ్రేమ్ అనేది మొత్తం క్లీన్ చేసుకుని, అంటే గుమ్మట్లు ఎక్కడైనా ఉంటే క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న బాక్స్ అన్నది చేసాం. ఇది దేనికంటే టీ డబ్బాలు గట్రా పెట్టుకోవడానికి, టీ పొడి డబ్బాలు పెట్టుకోవడానికి. ఫైనల్గా డోర్లన్నీ బిగిస్తాం. బిగిసిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ ఈ విధంగా వచ్చింది. చూస్తున్నారు కదా, మరి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అన్నీ సాఫ్ట్ క్లోజర్లే. మనం డోర్ దగ్గర మనం డోరు ఇలా తొయ్యగానే క్లోజ్ అయిపోతుంది, ఆటోమేటిక్గా జాయిగా క్లోజ్ అవుతుంది. ఈ బాస్కెట్లోనూ దగ్గర తొయ్యగానే అవి లోపల లాక్కుంటాయి. మీకు చెప్పాను కదా, వేరే 3 బాస్కెట్లు అని, ఇవే పాత బాస్కెట్లు, ఇవి ఓస్ టైప్ అనమాట. ఈ సిలిండర్ కూడా ఫ్రీగా తీసుకొచ్చే ఇబ్బంది ఏమి ఉండదు. మొత్తం ఈ విధంగా ఇవి మామూలు ఓపెన్ బాక్స్ అనమాట. అంటే సామాన్లు ఎక్కువ పట్టాలన్నారు, అందుకల్లా ఓపెన్ బాక్స్ మోడల్ తీసుకున్నాం మనం. ఇవి మూడు మూడు సైజులు ఉంటాయి, పెద్దది, చిన్నది, చిన్నది, ఈ విధంగా ఉంటాయి. ఈ సింక్ దగ్గర ఏమన్నా సామాన్లు పెట్టుకోవడం ఉండదని అరేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మొత్తం కబోర్డ్ అనేది ఈ విధంగా వచ్చింది. మన వర్క్ మన వీడియోలు మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఈసారి హైలైట్స్ మొత్తం చూసాను. Thank you so much friends.